హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం జగిత్యాల జిల్లా korutla పట్టణంలోని korutla కిల్లాను విజిట్ చేసి ఆ కిల్లాలోని బురుజులను, అలాగే అదే కిల్లాలో మరుగున పడిపోయిన కోనేరును పరిశీలించి ఆ కోనేరులో గల ఆ కాలం నాటి శాసనాన్ని పరిశీలిద్దాం. నాకు జగిత్యాలలో ఒక వ్యక్తి కలిసి కొరుట్లలో కూడా కిల్లా ఉంది అని అన్నాడు. అన్నోలే నేను korutla వచ్చి మొత్తం దేవులాడాను. ఆ దేవులాడితే గంట సేపు దేవులాడితే ఈ కిల్లా గురించి తెలిసింది, ఈ కిల్లా అడ్రస్ తెలిసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న బావి అంటేనే చాలామందికి తెలుసు, కానీ కిల్లా గురించి అడిగితే మాత్రం ఎవరికి తెలియదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇక్కడ కిల్లాకు సంబంధించిన కోట గోడ నామరూపాలు లేకుండా పోయింది. కేవలం బురుజులతో కూడిన ద్వారాలు మాత్రమే కనిపిస్తాయి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ద్వారము, ప్రధాన ద్వారము. ఇక్కడ ఇన్ గేటు, అవుట్ గేటు రెండు ఉన్నాయి. లోపలికి వెళ్ళేది ఒక గేటు, బయటకు వెళ్ళేది ఒక గేటు. అయితే మధ్యలో మళ్ళీ రెండు ఉన్నాయి. ప్లస్ మొత్తం ఇక్కడ 5 కనబడుతున్నాయి. మనం ఒక సైడ్లో 4 ఉన్నాయి, ఇంకో సైడ్లో ఒకటి ఉంది. మిగిలిన అన్నీ పడిపోయినాయి. ఇక్కడ ఫిరంగులు కూడా లేవు. మరి ఫిరంగులన్నీ తీసుకెళ్లి జగిత్యాల కోటలో ప్రతిష్ఠించినట్లున్నారు. అయితే ఇది ఈ కోట సరైన శత్రు దుర్భేద్యంగా లేకపోవడంతో దీన్ని జగిత్యాలలో మెర్జ్ చేసినట్లున్నారు, జగిత్యాల కోటలో చివరి సమయాల్లో. ఎందుకంటే దీనికి కోట గోడ చుట్టూ పకడ్బందీ చర్యలు లేవు. ఇక్కడ భద్రతా కారణాల దృష్ట్యా దీన్ని తరలించి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇదిగో ఇది ఈ ద్వారానికి పైకి వెళ్ళే మార్గం అన్నమాట. ఈ ద్వారం గుండా పైకి వెళ్ళి శత్రువుల కోసం కాపు కాసే ప్రదేశంకి వెళ్ళే ప్లేస్ అన్నమాట ఇది. చూడండి ఎలా ఉందో. ఇది ఇటుకలతో నిర్మించారు. చూడండి ఇక్కడ ఆనాటి కలప కూడా ఇప్పటికే ఉంది. కొన్ని వందల సంవత్సరాల నాటి కలప అలాగే ఉంది. చూడండి ద్వారం ఎలా ఉందో. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇక్కడ నుంచి పైకి వెళ్తే బందూకులు కొట్టేందుకు రంధ్రాలు పేర్చారు, అమర్చారు అక్కడ. అయితే ఇక్కడ కూడా మనకు ఆలయానికి సంబంధించిన శిలలు ఉన్నాయి. ఈ గోడలు కూడా ఇంతకుముందు బాల్కొండ కిల్లా, జగిత్యాల కిల్లా, నిజామాబాద్ కిల్లాతో పాటు ఇక్కడ korutla కిల్లాలో కూడా ఆలయానికి సంబంధించిన శిలలు ఉన్నాయి. సేమ్ శిలలు, మళ్ళీ వేరే విధమైన డిజైన్ కాదు, సేమ్ డిజైన్, సేమ్ శిలలు. అవి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇప్పుడు మనం ఇక్కడ పైకి వెళ్ళి చూద్దాం పైన ఎలా ఉందనేది. ఇది సైనికులు వెళ్ళి పహారా కాసే ప్రదేశం అన్నమాట. ఇక్కడ నుంచి
పైన ఏముంది?
చెట్లు ఉంటాయి.
చెట్ల పైన చెట్లు ఉన్నాయి.
అదే వర్షానికి వస్తాయి.
ఒకసారి వెళ్ళి చూద్దాం. ఈ ద్వారం చాలా ఎత్తులో ఉంది. మూడంతస్తుల భవనం ఇది. ఈ మూడంతస్తుల పైన స్లాబ్, ఆ స్లాబ్ పై నుండి సైనికులు పహారా కాసేందుకు వ్యవస్థ ఉంది. ఇక్కడ హోల్స్ చేసి ఉంచారు. అలాగే మట్టి కుండలతో మట్టి పైప్ లైన్ ఉంది. ఆ పైపుల గుండా శత్రువులు వస్తే వారి పైకి ఆయిల్ పోసి మంట పెట్టేలా ఏర్పాట్లు ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. ద్వారం ముందర ఉన్నాయి ఆ హోల్స్. ఆ హోల్స్ గుంట ఆ మట్టి పైపులను అమర్చారు. చూడండి, ఇది ఒకప్పుడు సైనికులు పహారా కాసే ప్రదేశం అన్నమాట, గస్తీ కాసేది. అవన్నీ హోల్స్, మొత్తం పిచ్చి మొక్కలతో నిండిపోయింది ఈ బురుజు. దిగుదాం. చూడండి ఎంత ఎత్తులో ఉందో. సైడ్ ఇస్తారా?
దేనికోసం అది?
Log log. ఇప్పుడు ఇది మొదటి ద్వారము అయిపోయింది, ఇది బురుజు. ఇప్పుడు రెండో బురుజుకి వెళ్దాం. అక్కడ ద్వారం ఉంటుంది. అది అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది చూడండి, అది రెండవ ద్వారము. ఇదంతా చుట్టూ దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో ఈ కోట గోడ నిర్మాణంతో ఉండేదంట ఆ పూర్వకాలంలో. అది ఇప్పుడు దాదాపు అంతా కబ్జాకు గురైపోయింది, కబ్జా చేసేసారు. కొంతమంది ఏమో దొర ప్లేస్ అని చెప్తున్నారు. ఈ బురుజును ఆనుకొని దొర అది గేటు అదంతా కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు దొర అని చెప్తున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ డిజైన్ చూసారా, ఇది ఆలయానికి సంబంధించిన శిల. అది కంఠేశ్వర ఆలయంలో సేమ్ ఇలాగే ఉంటుంది, బాల్కొండ కిల్లాలో సేమ్ ఇలాగే ఉంటుంది. అంటే ఒక రకమైన ఆలయం అది, శివాలయం. దాదాపు 99% శివాలయాన్ని పడగొట్టి ధ్వంసం చేసి దాడులు చేసి ఈ కిల్లాలు నిర్మించారు, పునర్నిర్మించారనమాట. ఇది చూడండి, ఇది మూడవ ద్వారం. ఇది కూడా ఆలయశిలని, ఇది కూడా ఆలయశిలని. ఏవైతే క్లీన్ నునుపుగా ఉన్నాయో అవన్నీ ఆలయశిలలు అనమాట. చూడండి, ఇది టోటల్ దీనికి ద్వారం లేకుండా పోయింది, మూసేశారు టోటల్గా. ఇది పైన మూడో అంతస్తులో చూడండి ఈ ద్వారం. ఇక్కడ టింబర్ డిపో ఏర్పాటు చేశారు సైడ్కు. అయితే ఇదంతా కబ్జాకు గురైన ప్రదేశమే, కొన్ని వందల ఏళ్ళుగా ఆల్రెడీ కబ్జాకు గురైపోయింది అనమాట. ఇప్పుడు ఆ భూములకు అన్ని రైట్స్ ఉన్నా కూడా ఒకప్పుడు కబ్జాకు గురైన భూమి అనమాట అది.
చూడండి, ఇది మూడోది. ఇంతకుముందు చూసింది రెండోది అయితే ఇది మూడోది అనమాట. ఇది మూడో ద్వారం, మూడో బుర్జు, సైనికులు గస్తీ కాసే ప్రదేశం అనమాట. ఈ శిలలు చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈ శిలలు నేను ఆలయానికి సంబంధించిన శిలలే. ఇక్కడ ఆలయం ఉండేది అని కన్ఫర్మ్ చేస్తాను మీకు. అది కోనేరు, ఖచ్చితంగా ఆలయానికి సంబంధించిన కోనేరే. అది కూడా మీకు ప్రూఫ్ చూపిస్తాను నేను, ఆలయమే అని చెప్పేసి. ఎందుకంటే అది బావి కాదు, అందరూ బావి బావి అంటున్నారు. ఇదిగో ఈ ఆలయానికి సంబంధించిన శిల విరిగిపోయింది చూడండి. ఈ విరగ్గొట్టి అందులో పెట్టారు, అందులో పేర్చారు చూడండి, క్లియర్గా కనిపిస్తుందా ఆలయ శిల అది. అయితే ఇక్కడ బావి బావి అంటున్నారు, అది బావి కాదు, ఆలయానికి సంబంధించిన కోనేరు అనమాట. దాన్ని మీకు చూపిస్తా. అక్కడ శాసనం కూడా ఉంది, అది దేవనాగరి లిపిలో ఉంది, మనకు ఏం అర్థం కాదు అది. కొన్ని అక్షరాలు మాత్రం అక్కడక్కడ కనబడుతున్నాయి, తెలుగు అక్షరాలు, కానీ అందులో మనకు ఏమీ అర్థం కాదు, ఒక్క ముక్క కూడా అర్థం కాదు, అందులో ఒక్క వర్డ్ కూడా సెట్ కాదు. ఇదిగో ఇవన్నీ ఆలయ శిలలే. ఈ మూడో ద్వారం దగ్గర ఒక అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు. మరి ఈ సాఫ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆలయానికి సంబంధించిన శిలలే. ఇది చెక్కిన శిల. ఒక రాయి నుండి ఇంకో రాయి విడిపోకుండా చీల్చారనమాట. దాన్ని చీల్చినట్లు చెక్కారు, దానివల్ల గ్రిప్ వస్తుంది అనమాట రాళ్లకు. అది చూడండి, ఇది కూడా శిలనే. ఇది చూడండి, ఇవన్నీ ఆలయ శిలలే. ఆలయాన్ని పడగొట్టి నిర్మించిన కిల్లా అనమాట ఇది, కొన్ని వందల ఏళ్ల క్రితం. ఇది రాష్ట్రకూటులు పరిపాలించిన రాజ్యాలు ఇవన్నీ. వీటిని దాడులు చేసినప్పుడు, ఇతరులు దాడులు చేసి ధ్వంసం చేసినప్పుడు దీన్ని పునర్నిర్మించినప్పుడు ఇవన్నీ పేర్చారనమాట. ఇదంతా ఆలయ కోట ప్రాంగణం ఇది. ఇది చివరి ద్వారం, ఇది అవుట్ గేట్. ఇది ఈ తూర్పుది అవుట్ గేటు లేదా ఇన్ గేటు. అంటే అవుట్ ఇన్ అనేది ఏదనేది కన్ఫామ్గా చెప్పలేము. ఇక్కడ తూర్పు పడమర రెండు ఉన్నాయి దిక్కులు. ఈ తూర్పు దిక్కున ఉన్నది ఇన్ గేటా, పడమర ఉన్నది ఇన్ గేటా అనేది మనం కన్ఫర్మ్ చేయలేము. తూర్పున దిక్కున్నదే ప్రధాన ద్వారం అయి ఉండొచ్చు, అంటే ఇన్ గేటు. పడమరది అవుట్ గేట్ అయ్యి ఉండొచ్చు. ఈ రెండిట్లో మనం దేన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చింది నాలుగో ద్వారం, ఇది నాలుగో బురుజు.
మొదటిది, రెండోది, మూడోది, ఇది నాలుగోది. ఈ నాలుగోది కూడా కట్టె కలప భద్రంగా ఉంది దీనికి చూడండి. అయితే ఈ గోడను పట్టుకొని, ఈ బురుజును పట్టుకొని, ఆ నాలుగో బురుజును పట్టుకొని దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో ఈ కోట గోడ నిర్మాణం ఉండేదంట. దాదాపు 10-15 ఏళ్ల క్రితం వరకు ఈ కోట గోడ నిర్మాణం ఉండేదంట. అయితే మధ్యలో పడిపోయిందని చెప్తున్నారు ఇక్కడ ఒక వ్యక్తి. చూడండి, ఇవన్నీ ఇటుకలతో నిర్మించిన బురుజులు ఇవి. దీనిపైన కూడా వెళ్ళడానికి మార్గం ఉంది. చూడండి, ఆ కాలం నాటి ద్వారాలు ఇవి. దీన్ని గవర్నమెంట్ పట్టించుకుని ఉంటే ఈ పాటికి ఇది పర్యాటకంగా బాగుండేది చూడ్డానికి. ఇప్పుడు ఇక్కడ నాలుగు చూసాం కదా, ఇది ఐదోది అనమాట. అది ఐదో బురుజు. ఇది కోట గోడనంట. ఇక్కడ నుంచి ఇదంతా ఈ ప్రాంతం అంతా కోటగోడ నిర్మాణం ఉండేదంట. దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో ఇదంతా కోట నిర్మాణాలే. ఆ భవనాలన్నీ పడిపోయాయి, పెద్ద పెద్ద భవనాలన్నీ, భవన నిర్మాణాలన్నీ పడిపోయాయి. ఇప్పుడు మనం కోనేరు ఉన్న ప్రదేశానికి వెళ్ళి చూద్దాం. మనం వచ్చిన ప్రదేశం ఇది, కోనేరు ఉన్న ప్రదేశం ఇది. చూడండి, ఇది కోనేరు చాలా పెద్దగా ఉంది, చాలా పటిష్టంగా కూడా ఉంది. ఇప్పటికీ యాజ్ it ఈస్గా ఉంది దాదాపుగా ఈ కోనేరు. చూడండి, ఈ శిలలన్నీ ఆలయంలో ఎలాగైతే ఉంటాయో, ఆలయానికి సంబంధించిన కోనేరులో ఎలాగైతే నిర్మాణాలు ఉంటాయో అలాంటి నిర్మాణ శైలి మాత్రమే ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఇది ఆలయానికి సంబంధించిన కోనేరు అయ్యే ఉంటుంది ఖచ్చితంగా. ఇది చూడండి, శిలలు అబ్జర్వ్ చేయండి డెప్త్గా. ఇది 100% ఇక్కడ పక్కన ఆలయం ఉండేది, దాన్ని ధ్వంసం చేసి ఆ కోట గోడ నిర్మాణంలో ఆ శిథిలాలన్నింటినీ పేర్చారు. దాంతో ఆ ఆలయం కనుమరుగైపోయింది. ఈ కోనేరును మాత్రం దీన్ని వాటర్ సోర్స్ కింద దీన్ని యూజ్ చేసుకున్నారు, బావిలాగా వాడుకున్నారు దీన్ని. అందుకే దీన్ని కూల్చలేకపోయారనమాట. లేకపోతే దీన్ని కూడా, ఈ శిలల్ని కూడా ఆ కోట గోడ నిర్మాణంలో వాడుకునేవాళ్ళు. చూడండి, ప్రతి పిల్లర్ని అబ్జర్వ్ చేయండి. ప్రతి పిల్లర్ ఆలయానికి ఎలాగైతే వాడతారో డిజైన్, అలాంటి స్ట్రక్చరే ఉంది. చూడండి, ఇక్కడ వాస్తు చూడండి, ఉత్తరం వైపున ఈ ద్వారం ఉంది, ఈ కోనేటి ద్వారము. అద్ద స్ట్రేట్గా దీపం వెలిగించడానికి ప్లస్ ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేశారు. రెండు పిల్లర్ల మధ్యలో స్ట్రైట్గా ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేశారు, ఆ ఫ్రేమ్ నిర్మించారు. అది చూడండి, చాలా వింతగా ఉంది. అంటే దాదాపు వాస్తుని ఫాలో అయ్యారు వీళ్ళు. అది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇదిగో ఇవన్నీ దీపాలు పెట్టడానికి ఏర్పాటు చేసిన గూళ్ళు అన్నమాట. చూడండి, ఇక్కడ బట్టలు మార్చుకునేందుకు, చుట్టూ తిరిగేందుకు ఇలా స్పేస్ ఇచ్చారు వీళ్ళు. ప్రతి పిల్లర్ను అబ్జర్వ్ చేయండి. చూడండి, అవన్నీ ఇవి ప్రతి ఆలయంలో ఇదే డిజైన్లో ఉంటాయి. ప్రతి పిల్లర్ ఆలయానికి సంబంధించిన పిల్లరే. ఒక ఇద్దరు పిల్లలు బడికి డుమ్మా కొట్టి బ్యాగులు ఇక్కడ దాచిపెట్టారు. పేరెంట్స్కి తెలియకుండా ఇక్కడ బ్యాగులు పెట్టేసి బయట ఆడుకుంటున్నారు. బ్యాగులు ముట్టద్దని నాకు ఇంకా చెప్తున్నారు పిల్లలు, మా బ్యాగులు అని చెప్పేసి. చూడండి, పిల్లర్స్ ఎంత అట్రాక్షన్గా చెక్కారు ఇవి. ఈ మామూలు బావి కోసం అయితే ఇంత స్ట్రక్చర్ అవసరం లేదు ఇదంతా. చూడండి, వాస్తు ప్రకారంగానే వీళ్ళు ఆ డిజైన్ చూడండి, ఫ్లవర్ ఆ డిజైన్, ఆ చక్రం ఆకారంలో. ఇక్కడ నుంచి స్ట్రైట్గా తూర్పున ఆ ద్వారం ఉంటుంది. ఈ ఫ్రేమ్ చూడండి, ఈ ఫ్రేమ్ను అబ్జర్వ్ చేయండి. ఈ పిల్లర్ను ఆనుకొని ఒక ఫ్రేమ్ నిర్మించారు. అక్కడ తూర్పు నుండి మనం చూస్తే ఆ ఫ్రేమ్ డిజైన్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాని ఎదురుగా ఒక దీపం వెలిగించేందుకు ఒక గూడు నిర్మించారు. అంటే దాదాపుగా 99% అక్కడ ఒక దీపం వెలిగించేవారు అనమాట ఈ గూడులో. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మీకు, ఇది కేవలం బావి మాత్రమే కాదు, ఇది ఆలయానికి సంబంధించిన కోనేరు అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు మీకు ఆ శాసనాన్ని చూపిస్తాను. ఒక పిల్లర్కు ఆ శాసనాన్ని రాశారు. అది దేవనాగరి లిపిలో ఉంది. దాన్ని ఎవరైనా ఆ భాష కోడింగ్ చేస్తే అర్థమవుతుంది ఏం రాశారు అనేది. అది చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మనం దిగి లోపల అబ్జర్వ్ చేద్దాం. వాటర్ దగ్గరికి వెళ్ళి ఆ చెక్కిన శిలలు చూడండి, ఎంత పర్ఫెక్ట్గా చెక్కారో. ఆ కట్టెలు మనము ఏమంటారు, చుట్టుబంతి ఇళ్లకు వాడేవాళ్ళు ఇలాంటి శిల్పాన్ని, ఇలాంటి కట్టడాల్ని చూడండి. ఆ శకునం అంటారు కదా, శకునాలు అంత పర్ఫెక్ట్గా చెక్కారు చూడండి. చెక్కి పేర్చి వాటి పైనుండి మళ్ళీ శిలలు పేర్చారు చూడండి. చుట్టూ చూడండి, ఆ వాటర్ కింద శకునాలు అంటారు కదా వాటిని, దూలాలు చెక్కి ఇలా పెట్టేవారు చుట్టుబంతిళ్లకు. అలా పేర్చారు ఆ శిలల్ని. ఆలయం అయితేనే దీనికి అంత పర్ఫెక్ట్ డిజైన్, అంత పర్ఫెక్ట్ షైనింగ్, అంత ఫినిషింగ్ ఉంది, అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది మామూలు బావులకు ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అవసరం లేదు. ఇది పై భాగము, బావి కోనేరు యొక్క పై భాగంలో ఇక్కడ చూడండి, ఇది లిపి, ఇది దేవనాగరి లిపిలో ఉన్న శాసనం అన్నమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చదవండి. అందులో నాకైతే ఏం అర్థం కాలేదు, మరి చాలాసేపు అబ్జర్వ్ చేశాను కానీ ఒక ముక్క అర్థం కాలేదు. మీలో ఎవరైనా ఆ లిపి తెలిసిన వాళ్ళు ఉంటే చదవండి, చదివి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూడండి, స్పష్టంగా రెండు సైడ్లలో రాశారనమాట. ఆ పిల్లర్కి రెండు సైడ్లలో చాలా పెద్ద మొత్తంలో రాశారు మ్యాటరు, కానీ దానికి మనకు అర్థం తెలియకుండా పోయింది. చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి వర్డ్స్ అవి ఇప్పటికీ. చూడండి, సైడ్కు ప్లస్ కింది భాగంలో రెండు సైడ్లలో రాసి ఆ రాసిన శిల్పాన్ని, శిలను పేర్చారనమాట అక్కడ. దానికి ఆ కోనేరుకు సంబంధించిన మ్యాటర్ అయి ఉంటుంది, లేదంటే అక్కడున్న ఆలయానికి సంబంధించిన మ్యాటర్ అయి ఉంటుంది అది. ఈ ప్రవేశ ద్వారం దగ్గర చూడండి, సైడ్లకు ఎంత పర్ఫెక్ట్గా అమర్చారు చూడండి వీటిని, శిలల్ని చెక్కి. ఇంత అద్భుతమైన నిర్మాణాన్ని గాలికి వదిలేశారు ఇక్కడ. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది ఆలయమే కాబట్టి ఆ ఆలయం ఏ ఆలయం ఉండేది అని చెప్పేసి దాన్ని విచారణ చేపట్టి తద్వారా దాన్ని వచ్చిన రిజల్ట్ని బట్టి ఏ ఆలయం ఉండేదో ఆ ఆలయాన్ని పునర్నిర్మించేలా చర్యలు తీసుకుంటే బాగుంటుంది ప్రభుత్వము. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఆ స్ట్రక్చర్ను పరిశీలిద్దాం. చూడండి, పైనుండి చూడండి ఎంత పర్ఫెక్ట్ అంటే కొలతలు, ఖచ్చితమైన కొలతలతో ఉంది ఇక్కడ ఈ కోనేరు యొక్క స్ట్రక్చరు. ఏమాత్రం వంకలు లేదు, అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్. మరి ఈ గుంచీలు ఏంటో నాకు అర్థం కాలేదు. ఈ గుంతలు, చిన్న చిన్న గుంతలు తోడారనమాట, చెక్కారు ఎందుకో మరి దానికైతే మరి ఏంటనేది అర్థం లేదు, ఏదో రీజన్ ఉండుంటుంది.
అంత చుట్టూ ఉన్నాయి అవి గుంచీలు అంటాం కదా, అవి చిన్న చిన్న హోల్స్ చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న స్ట్రక్చర్లోకి వెళ్ళి చూద్దాం. చిన్న గది నిర్మించారు ఆ ద్వారానికి, ఆ ప్రవేశ ద్వారానికి ఎదురుగా. అంటే దాదాపు ఇది వాస్తు స్ట్రక్చర్ అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. వాస్తుని బేస్ చేసుకుని ఇది నిర్మించారని. ఎందుకంటే ఆలయం ఉంటేనే ఈ వాస్తు అనేది ఉంది. ఆలయం లేకుండా ఈ వాస్తుని వీళ్ళు ఫాలో కాలేదు. ఆ ఆలయం ఎక్కడుంది అనేది ఈ వాస్తుని బేస్ చేసుకుని కూడా మనం దాన్ని ఆరా తీయొచ్చు. ఆ గ్రంథాలని బేస్ చేసుకొని ఇది తూర్పు వైపున, ఉత్తరం వైపున దీని యొక్క ప్రధాన ద్వారం ఉంది, ప్రవేశ ద్వారం ఉంది. కాబట్టి ఆ ఆలయం ఎక్కడ ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు పండితుల్ని అడిగితే. ఈ గది చూడండి, చిన్నపాటి గది. ఇక్కడ నుంచి చూడండి, స్ట్రైట్గా ఉత్తరం వైపు ప్రవేశ ద్వారం, కోనేరు యొక్క ప్రవేశ ద్వారం ఉంది. దీని కింద భాగంలో ఆ ఫ్రేమ్ చూడండి, ఆ అబ్జర్వ్ చేయండి. ఆ ఫ్రేమ్ నిర్మించారు. ఆ ఫ్రేమ్కు మళ్ళీ అదేదో దేవుళ్ళకు సంబంధించిన శిల్పాలని చెక్కారు. ఆ తర్వాత దీని యొక్క రౌండ్ ఈ గుర్తు చూడండి. ఇదంతా ఏంటంటే వాళ్ళు నమ్మిన వాస్తు లేదంటే వాళ్ళు నమ్మిన శాస్త్రాల్ని బేస్ చేసుకొని ఈ నిర్మాణాల్ని చేపట్టారు. ఇది చూడండి, ఈ శిలలు ఇవి ఆలయానికి ఏదో దేవుళ్ళకు సంబంధించిన శిల అన్నమాట. అది గుర్తు చూడండి, ఇక్కడ నుంచి చూడండి, కింది నుండి ఆ ఫ్రేము. ఇది మామూలుగా ఏదో స్నానాలు చేసి నీళ్ళెత్తుకుపోవడానికి నిర్మించిన నిర్మాణం అయితే కాదు ఇది. చూడండి, ఈ స్ట్రక్చర్ ఏంటంటే ఆ గ్రిప్ కోసం అన్నమాట. ఆ శిల కదలకుండా గ్రిప్ కోసం ఆ చెక్కారు అది. ఈ ఫ్రేమ్ చూడండి, ఇది ఆ శిలలు ఎంత పర్ఫెక్ట్గా అమర్చారో. ఆ ఫ్రేమ్కు దాన్ని ఏమంటారు, దిమ్మె, దర్వాజా దిమ్మెకు, దర్వాజా లాంటి ఫ్రేమ్ కాబట్టి ఆ పైన దిమ్మె పర్ఫెక్ట్గా చెక్కి అమర్చారు చూడండి. ఆ పిల్లర్కు పర్ఫెక్ట్ సెట్ అయ్యేటట్లు చెక్కి, ముందుగా చెక్కి అమర్చారు. చూడండి ఎంత పర్ఫెక్ట్ స్ట్రక్చర్ ఇది. ఇప్పుడన్నా అర్థమయ్యింది అనుకుంటున్నాను నేనైతే. ఇది వాటర్ కోనేరు, వాటర్ బావి కాదు, వాటర్ వెల్ కాదు. ఇది ఖచ్చితంగా ఆలయానికి సంబంధించిన కోనేరు అన్నమాట.
ఈ కోనేరులో స్నానం చేసి ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు అనమాట. ధర్మప్రభువులే పరిపాలించారు పూర్వకాలంలో. దీన్ని ఎవరైతే తవ్వించారో, దీన్ని ఎవరైతే నిర్మించారో ఈ కోనేరును 100% ధర్మప్రభువులు. ఆ తర్వాత శత్రువుల దాడులు, దండయాత్రలు జరిగి ఇది రాజ్యము చేతులు మారిందని చెప్పేసి మనకు 100% ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద బొక్కలు, ఎవరో తిని విసిరేసిన బొక్కలు అనమాట అవి. ఇవి చూడండి, ఇది ఖిల్లా ప్రధాన ద్వారం పైన ఉన్న వినాయకుని విగ్రహం. అది ఆ ద్వారం పైన చెక్కిచ్చారు. అది ఇప్పటికీ మనం అదే ఫాలో అవుతాము. ఇంటి ద్వారానికి వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసుకుంటాం. ఈ హోల్స్ చూసారు, ఇంతకుముందు చెప్పాను కదా, ఆయిల్ పోసి తగలబెట్టేందుకు మట్టి పైప్ లైన్ అనమాట అది. పైన హోల్స్ మట్టి పైప్ అది. కింద ఉన్న 3 హోల్స్ ఏమో బందుకులు పేల్చేందుకు, శత్రువులు వచ్చినప్పుడు. పైన ఉన్న ఏమో ఆయిల్ పోసి తగలబెట్టేందుకు అయితే, కింద ఉన్న హోల్స్ బందుకులు పేల్చేందుకు అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, వెయ్యేళ్ల క్రితం నాటి కొరుట్ల కోట. అయితే ఇక్కడ ఆలయం ఉండేదని మాత్రం మీకు నిర్ధారణ అయ్యిందనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి రంది లేకుండా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. మన నిర్లక్ష్యమే మనల్ని వెనక్కి నెడుతుంది. మీరు చూస్తున్నారు కదా, 20 ఎకరాల్లో ఉండాల్సిన ఈ కోట ప్రాంతము ప్రస్తుతం ఎంత భూభాగంలో ఉందో.